మీ ఆలోచనల్లో పత్రీజీ. పత్రీజీ జన్మదినోత్సవం నవంబర్ 11న రానుంది. ఆ సందర్భంగా PMC channel మీ ముందుకు ఒక ప్రత్యేకమైన పోటీ కార్యక్రమాన్ని తీసుకువస్తుంది. మీరు చేయవలసింది పత్రీజీ జీవితం, ఆయన విశిష్టత గురించి పత్రీజీలో మీరు గమనించిన గొప్ప లక్షణాలను ఒక నిమిషం వీడియో రీల్ రూపంలో చిత్రీకరించండి.
పత్రిజీ ఓ వ్యక్తి కాదు, ఓ శక్తి. మధ్య మార్గానికి పెద్దపీట వేశారు. ఆయన లైఫ్ని బ్యాలెన్స్ చేసుకున్నారు. క్రికెట్ ఆడేవాళ్ళు, ఆటలు ఆడేవాళ్ళు, పాటలు పాడేవారు, చెస్ ఆడేవారు, ధ్యానం చేసేవారు, సహజ సాంగత్యం చేసేవారు, సంగీతం పాడేవారు, సంగీతంతో అందరికీ ధ్యానం చేయించేవారు, పుస్తకాలు చదివేవారు, పుస్తకాలు చదివించేవారు. ఎన్నో గొప్ప లక్షణాలు కలిగిన వ్యక్తి పత్రిజీ.
ఇలా మీ వీడియోని కూడా తీసుకుని నవంబర్ 9 లోపు క్రింద ఇవ్వబడ్డ వాట్సాప్ నెంబర్కి పంపించండి. 93929 14214. మీరు పంపించిన వాటిలో బెస్ట్ వీడియోలను నవంబర్ 11 ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జయహో పత్రీజీ ప్రత్యేక లైవ్లో జడ్జిల ముందు మీ వీడియోలు టీవీలో ప్లే చేయడం జరుగుతుంది. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు న్యాయ నిర్ణేతలుగా ఉండి మీ వీడియోలను చూసి మార్కులు వేసి న్యాయ నిర్ణేతలు మీకు బహుమతులు ప్రకటిస్తారు. ఒకటవ బహుమతి 50,000 రూపాయలు, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000 రూపాయలు. ఇది మీకు ఒక సువర్ణావకాశం. పత్రీజీలోని గొప్ప లక్షణాలను పంచుకోవడానికి తక్షణమే వీడియో రీల్ చేయండి. మరిన్ని వివరాల కోసం వెంటనే PMC ఛానల్ని సంప్రదించండి.
జయ హో జయ హో పత్రిజీ.